హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, అంటే తెల్ల బెల్లం ariselu చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అండి. ఇలా తెల్ల బెల్లం తీసుకొని ఇలా పొడి చేసుకోండి. ఇలా పొడి చేసుకొని దాంట్లో కాస్తంత ఆయిల్ అలాగే కొద్దిగా వాటర్ కూడా పోసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకోండి. దీంట్లో వేసుకుంటే కొద్దిగా ఒక చిటికెడంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని, అంటే కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నాము, ఇక అప్పాల సీజన్ కాబట్టి ఇలా కట్టెల పొయ్యి మీద గంజు పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. అంటే ఆనకం వచ్చేంత వరకు. చూసారు కదండి, ఇలా ఆనకం వచ్చిందో లేదో ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని దాంట్లో వేసి చూసుకోండి. దీంట్లోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ అలాగే కొబ్బరి తురుము, దీంతో పాటు మీకు ఇష్టం ఉంటే నువ్వులు ఎప్పుడైనా వేసుకోవచ్చు, లేదా చేసేటప్పుడైనా చేతిలో వేసి పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఇలా మొత్తం దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోండి. చాలా ఈజీగా అండి. ఇలా మొత్తం ఆనకం వచ్చిన తర్వాత దింపేసుకొని కొద్ది కొద్దిగా బియ్యం పిండి దీంట్లో వేస్తూ కలుపుతూ ఉండండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చూసారు కదండి, అంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా దీంట్లో పోసుకొని ఇలా చేతి సహాయంతో లేదా అచ్చు సహాయంతో అయినా ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోండి. చాలా ఈజీగా అండి. అంటే తెల్ల బెల్లంతో చేస్తే టేస్ట్ అది వేరే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. చాలా సింపుల్ ప్రాసెస్. చూసారు కదండి, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడు తింపుకొని ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్గా చక్కెరతో చేసిన ariselu కూడా వీడియో అంటే నా ఛానల్లో ఉంది, కావాలనుకుంటే ఆ వీడియో కూడా చూసేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే, సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటేనండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి ఎలా పొంగుతున్నాయో ariselu, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. అంటే మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి, ఆ కామెంటే మాకు సపోర్ట్లా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.